అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం సుస్వాగతం. ఈరోజు వీడియోలో చాట్ మసాలా పౌడర్ని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేస్తున్నాను. చాట్ మసాలాను పకోడీ, పానీపూరి, బఠానీ చాట్, రైతా, బటర్ మిల్క్, స్ట్రీట్ ఫుడ్లలో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. మార్కెట్లో కొనుగోలు చేసే పౌడర్లో ప్రిజర్వేటివ్స్ యాడ్ చేస్తారు. ఎటువంటి ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయకుండా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేయండి. వీడియో స్టార్ట్ చేద్దానండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టేబుల్ స్పూను జీలకర్ర, నాలుగు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక టీ స్పూను పంచదార, ఒక టీ స్పూను రాక్ సాల్ట్, ఒక టీ స్పూన్ మిరియాలు, మూడు టేబుల్ స్పూన్లు ఆమ్చూర్ పౌడర్, ఒక టీ స్పూను కారం, ఒక టీ స్పూన్ పుదీనా పౌడర్, మూడు టీ స్పూన్లు బ్లాక్ సాల్ట్. బ్లాక్ సాల్ట్ అందుబాటులో ఉంటుంది, మామూలు సాల్ట్ యూజ్ చేయవచ్చు. ఇక్కడ నేను మామూలు సాల్ట్ యూజ్ చేశాను. పావు టీ స్పూను శొంఠి, పావు టీ స్పూన్ ఇంగువ, పావు టీ స్పూన్ వంట సోడా వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. వచ్చిన పౌడర్ను ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు. వంట సోడా, ఇంగువ క్లిప్పింగ్ మిస్ అయింది, దయచేసి గమనించగలరు. శొంఠి, పుదీనా, ఆమ్చూర్ పౌడర్ తయారీ విధానం చూద్దాం. ఒక బౌల్ తీసుకోవాలి. దానిలో వాటర్ వేసి అల్లాన్ని వేసి ఒక హాఫ్ అన్ అవర్ బాగా నాననివ్వాలి. శుభ్రంగా వాష్ చేయాలి. ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. పీలర్ సహాయంతో పైభాగాన్ని పీల్ చేయాలి. అన్నింటినీ మరొక ప్లేట్లోకి తీసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలి. వీటిని ఎండలో ఎండనివ్వాలి. రాత్రి వేళ ఫ్యాన్ కింద ఆరనివ్వాలి. మరుసటి రోజు ఎండిన అల్లాన్ని తీసుకుని ఒక మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. ఈ పేస్ట్ను ఒక ప్లేట్లో వేసి పలచగా పరిచి ఎండలో ఎండనివ్వాలి. మాయిశ్చర్ పూర్తిగా తొలగే వరకు మూడు నుండి నాలుగు రోజుల వరకు బాగా ఎండనివ్వాలి. ఎండిన అల్లం పేస్ట్ను మరొకసారి మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. ఫైన్ పౌడర్ ఉండాలనుకుంటే జల్లెడ సహాయంతో జల్లించాలి. ఈ శొంఠి పొడిని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేయవచ్చు. నెక్స్ట్ పుదీనా కట్టను ఒకటి తీసుకోవాలి, ఫ్రెష్ తీసుకోవాలి. పైన ఉన్న ఆకులను ఒక్కొక్కటి వేరు చేసి వాటర్ ఉన్న బౌల్లోకి వేయాలి. శుభ్రంగా వాష్ చేసి ఒక ప్లేట్లో తీసుకోవాలి. ప్లేట్ను ఎండలో బాగా ఎండనివ్వాలి. మూడు లేదా నాలుగు రోజులు మాయిశ్చర్ పూర్తిగా తొలగే వరకు ఎండనిచ్చి ఒక మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. ఫైన్ పౌడర్ ఉండాలనుకుంటే జల్లెడ జల్లించవచ్చు. ఆమ్చూర్ పౌడర్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇక్కడ నేను పునాస్ మామిడి తీసుకున్నాను. పీలర్ సహాయంతో పీల్ చేయాలి. గ్రేటర్ సహాయంతో తురమాలి. తురిమిన మామిడికాయ తురుమును ఒక ప్లేట్లో తీసుకొని పల్చగా పరిచి మూడు నుండి నాలుగు రోజుల వరకు ఎండలో ఎండనివ్వాలి.
వీటిని.
చిన్న ముక్కలకు కట్ చేసి మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. వచ్చిన పౌడర్ను మరొకసారి ప్లేట్లో పల్చగా పరిచి ఎండలో మూడు నుంచి నాలుగు వరకు మాయిశ్చర్ పూర్తిగా తొలగే వరకు బాగా ఎండనిచ్చి మరొకసారి మెత్తగా మిక్సీ పట్టాలి. ఫైన్ పౌడర్ ఉండాలనుకుంటే జల్లెడ సహాయంతో బాగా మెత్తగా జల్లించాలి. chaat masala వంటి వాటిల్లో ఈ ఆమ్చూర్ పౌడర్ని యూజ్ చేయవచ్చు.